గతంలో తిరుపతిలో తనపై ఇరవై నాలుగు మైన్స్ పేల్చినా ప్రాణాలతో బయటపడ్డానంటే ఎలాంటి అపవిత్ర కార్యక్రమాలు జరగకూడదని ఆయన తెలిపారు ఆ రోజు రాజశేఖర్ రెడ్డి అసెంబ్లీలో తిరుమలలో ఏడు కొండలు కాదు ఐదు కొండలు అంటే అసెంబ్లీలో పోరాడి స్వామి దగ్గరకు పాదయాత్రకు వచ్చి మొక్కులు చెల్లించానని గుర్తు చేసుకున్నారు నేను ఏదైతే ప్రాణదానాన్ని ఇనాగరేట్ చేసి వచ్చా వస్తా ఉంటే ఇరవై నాలుగు గ్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశాను ఏ తప్పు చేయలేదు ప్రజాహితం కోసం పనిచేశాను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని ఆలోచించాను దాని మీద ఖర్చు కడితే వెంకటేశ్వరు ఎక్కడైతే మనం ఆ స్పాట్ కూడా ఇప్పుడు ఉంది అల్లిపేరు దగ్గర ఎంట్రన్స్లోని అయితే ఆ రోజు అది ఒక నేను తప్పించుకోవడం అనేది జరిగే పని కాదు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు ప్రాణమిచ్చిపెట్టాడు అక్కడి నుంచి ఒక ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది తలుచుకుంటే నేరుగా పోయి కొట్టిన తర్వాత బస్సులు కారులో అందరం కూడా బ్రతికాం కానీ ఒక్కొరికో విధంగా దెబ్బలు తగినాయి నేనున్నాను కృష్ణమూర్తి ఉన్నాడు గోపాలకృష్ణారెడ్డి రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నాం అంటే వెంకటేశ్వర స్వామి మహిమ ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఎవరైనా కానీ అనుకుంటే ఆలోచించుకోవాల్సిన అవసరం ఇరవై నాలుగు ప్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేసిన తర్వాత ఇది తప్పించుకునే అవకాశం లేదు ఒక వెంకటేశ్వర స్వామి మహిమ ఉంటే తప్ప ఈరోజు ఈ యొక్క ఏడు కొండలు ఇది వెంకటేశ్వర స్వామి సొంతం ఈ ఏడు కొండల్లో ఎలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు కానీ లేకపోతే ఈ ఏడు కొండల్ని కమర్షియలైజ్ చేయడం కానీ ఎక్కడా జరగకూడదు నేను ఈరోజు పోరాడడం కాదు ఒకసారి అసెంబ్లీలో డిమర్గా ఏడు కొండల్ని ఐదు కొండలంటే ఎక్కడికి పోయినాయని చెప్పి పెద్ద ఎత్తున పోరాడి అక్కడి నుంచి నేను వెంకటేశ్వర స్వామి మొక్కులు తీర్చుకోవడానికి పాదయాత్రతో వచ్చి మొక్కులు చెల్లించుకున్నాను ఎందుకంటే మనలాంటి వాళ్ళు కూడా అంటే ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు కూడా గమ్మనుంటే సమాజానికి చాలా నష్టం జరుగుతుంది